Hi friends, welcome to my channel Happy Life Guru. మనం యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నాం కదండి, వాటిని చూసిన మిత్రులు కొంతమంది వాయిస్ క్లారిటీగా ఉంటే బాగుంటుందని కొంతమంది సజెషన్ ఇచ్చారు. సరే అని చెప్పేసి మనకి యూట్యూబ్లో చాలా రకాల మైకుల గురించి సెర్చ్ చేశాను. మనకున్న బడ్జెట్కి ఏంది అతి తక్కువ ధరలో నాకైతే ఈ మైక్ అయితే నచ్చిందండి. నేను ఆర్డర్ పెట్టి 3 రోజులు అయింది, అమెజాన్లో వచ్చింది. చూద్దాం ఈ మైక్ ఏంటిది, ఈ మైక్ ఈ బాక్స్లో ఏమున్నాయి అని చెప్పేసి చూద్దాము. Let's go our YouTube channel Happy Life Guru. Okay okay, invoice ఇచ్చారండి, ఎంత బిల్ అని. ఇది మనకి వచ్చేసి 2199 రూపాయలు పడింది ఫ్రెండ్స్. యూట్యూబ్లో చూస్తే దీనికి మంచి రేటింగ్ కూడా ఉంది. బాక్స్ అయితే సూపర్గా ఉంది, పైన బాక్స్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. పేరు వచ్చేసి చూస్తున్నారు కదా, గ్రినారియో మైక్. ఇది ఒక రిసీవరు, 2 మైకులు ఉన్నాయి లోపల. చూద్దాం. ఓకే, తీస్తున్నా, కొంచెం గట్టిగా ఉంది మైక్ పార్సిల్. ఇదే ఫ్రెండ్స్ మన మైక్. ఇది వచ్చేసి ఛార్జింగ్ బాక్స్ అనమాట. దీనికి ఛార్జింగ్ బాక్స్ కూడా ఇచ్చాడు. ప్యాకింగ్ మాత్రం చాలా గట్టిగా ఉంది, చాలా బాగా చేశారు ప్యాకింగ్ కూడా. ఇది ఫ్రెండ్స్ బాక్స్, ఇలా వచ్చే బాక్స్ ఇచ్చాడు. ఈ బాక్స్లో ఓపెన్ చేస్తే మనకి ఇక్కడ 2 మైక్స్, ఒక రిసీవరు. ఇది రిసీవరు, ఇది వచ్చేసి మైక్స్ అన్నమాట. ఓకే, బాగా ఎక్సలెంట్గా ఉన్నాయి, చూడటానికి అయితే సూపర్గా ఉన్నాయి. కలర్ కూడా బాగుంది, చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది పట్టుకొని క్యారీ చేయడానికి కూడా. మనకి వచ్చేసి ఈ బాక్స్లో స్పెషాలిటీ ఏంటంటే మనకి ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఈ బాక్స్ వచ్చేసి మనకి 40 అవర్స్ వన్ టైం ఛార్జ్ చేస్తే 40 అవర్స్ వస్తుంది. 3 అవర్స్లో ఛార్జింగ్ అయిపోతుంది ఈ బాక్స్కి. ఇంకా ఏమి ఇచ్చాడంటే ఛార్జింగ్ పెట్టుకునే కేబుల్, USB cable కూడా ఇచ్చారు. ఇది వచ్చేసి C type ఉంది. ఓకే, ఇంకేమున్నాయి? 1 year warranty card కూడా ఇచ్చాడు ఫ్రెండ్స్. కానీ మనం దీన్ని వాడలేము, ఎందుకంటే దీని సర్వీస్ సెంటర్లు ఎక్కడ ఉంటాయి ఏంటి అనేది కూడా మనకి తెలీదు. చూద్దాం. ఇది వచ్చేసి క్యాట్లాగ్ ఫ్రెండ్స్. దీన్ని ఎలా వాడాలి ఏంటి అనేది క్యాట్లాగ్ ఇచ్చాడు. ఇన్స్ట్రక్షన్స్ కానీ ఎలా ఏంటి అనేది దీంట్లో ఇచ్చారు మొత్తం. ఇది ఫ్రెండ్స్ మన వచ్చేసి మైక్. ఇంకా చూద్దాం దీంట్లో అంటే ఇది దీంట్లో స్పెషాలిటీస్ ఏంటి అంటే, ఇది వచ్చేసి 3 లెవెల్ నాయిస్ రిడక్షన్ చేస్తుంది. అంటే మనకి 3 లెవెల్లో నాయిస్ రిడక్షన్ చేయడం ఆప్షన్ ఉండడం వల్ల మన వాయిస్ చాలా క్లారిటీగా వస్తుంది ఫ్రెండ్స్. మిగతా మైకుల కంటే కూడా 20,000 30,000 పెట్టి చిన్న యూట్యూబర్లు కొనలేరు కాబట్టి వాళ్ళకి ఇది ఒక మంచి ఆప్షన్గా ఉండిద్దని నేను అనుకుంటున్నాను. ఓకే, ఇందులో వచ్చేసి మనకి 2 బటన్స్ ఇచ్చాడు. పై బటన్ ఆన్ చేసేది, కిందదేమో వాయిస్ లెవెల్స్ని మనం అడ్జస్టబుల్ చేసేది ఫ్రెండ్స్. ఓకే, చూస్తున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వాడిన తర్వాత చూస్తాను ఎలా ఉంది ఏందనేది కూడా మీకు మళ్ళీ చెప్తాను ఫ్రెండ్స్.
ఫ్యాన్ కనబడుతుంది.
ఈ మైక్ వచ్చేసి ఇక్కడ కూడా ఛార్జింగ్ పెట్టుకోవచ్చు మనకి. ఈ ఛార్జింగ్ కేబుల్కి 2 ఇచ్చాడండి, 2 C type పిన్నులు ఇచ్చాడు 2. ఈ రెండింటి ద్వారా మనం ఒకేసారి దీనికి ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. కాబట్టి మనకి టైం కూడా బాగా సేవ్ అవుతుంది. లేదనుకోండి మనం స్పేర్గా అంటే ఇది ఒక మనకి వచ్చేసి ఇక్కడ ఛార్జింగ్ కనుక పెట్టుకుంటే 3 అవర్స్లో మనకి ఛార్జ్ ఫుల్ అయిపోతుంది. 100 అని ఇక్కడ డిస్ప్లే వస్తుంది. వచ్చేసి ఇది మనకి 40 అవర్స్ వస్తుంది. వన్ టైం కనుక మనం ఛార్జ్ చేసినట్లయితే 40 అవర్స్ వస్తుంది. అలాగే మనం ఎప్పుడైతే వాడమో వాటిని కనుక తీసుకొని చూసారు కదా ఈ పిన్స్, ఇక్కడ ఈ పిన్స్ వైపు కనుక మనం దీన్ని ఇట్లా సెట్ చేస్తే ఇవి కూడా ఛార్జింగ్ అవుతాయి అన్నమాట మనకి. కాబట్టి మనకి అన్ని రకాలుగా ఈ మైక్ అనేది ఛార్జింగ్ విషయంలో ఎటువంటి ట్రబుల్ ఉండదు. ఇకపోతే ఇది మనం రికార్డింగ్ అనేది మనం 50 మీటర్స్ నుంచి చేసుకున్నా కానీ క్లారిటీ అనేది తగ్గదు వాయిస్లో. 50 మీటర్స్ అంటే నాకు తెలిసి 2200 రూపాయల ఖరీదులో చాలా బెస్ట్ అండ్ బెటర్ మైక్ అండి ఇది. ఛార్జింగ్ ప్రాబ్లం ఉండదు, వాయిస్ ప్రాబ్లం ఉండదు. పైగా 3 లెవెల్లో మనకి నాయిస్ని రిడక్షన్ చేసిద్ది. దీంట్లో విండో అంటే గాలి ద్వారా వచ్చే డిస్టర్బెన్స్ని కూడా క్లియర్ చేసేటువంటి స్థాయిలో మనకి మైక్ ఇచ్చారు. ఈ ఫెసిలిటీస్ అయితే చాలా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చింది. రాత్రి అంతా నేను దీన్ని చూశాను, రకరకాలుగా టెస్టులు చేశాను. బస్సులు కానీ ట్రాఫిక్లో కానీ రికార్డింగ్ చేసి చూస్తే చాలా ఇది ఫ్రెండ్స్ పరిస్థితి. ఇవి వీటిలో ఉన్న మైక్ ఫెసిలిటీస్ ఇవి. దీని మోడల్ వచ్చేసి గ్రెనారియో P10 అండి. దీంట్లో రకరకాలు ఉన్నాయి, ఇంకా ఒక 300 200 తక్కువలో వస్తున్నాయి. కానీ వాటన్నిటికంటే కూడా ఇది గ్రెనారియో P10 అనేది మనకి చాలా బాగుంది. 50 మీటర్స్ నుంచి కూడా మనం రికార్డింగ్ చేసుకునేదానికి మంచి వాయిస్ వస్తుంది కాబట్టి ఇది చాలా బాగుందని నేను అనుకుంటున్నాను. మీరు ఎవరైనా సరే ఈ మైక్ ఇంతకుముందు కొన్ని వాడుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, దీని మీద ఎలా ఉందనేది. Thank you very much. మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే మళ్ళీ ఇంకొకసారి లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా కొత్త యూట్యూబర్స్ ఉంటే వాళ్ళకి ఈ మైక్ని, ఈ వీడియోని షేర్ చేయండి. Thank you. మనం ఈ మైక్ వచ్చేసి ఒప్పో కానీ, వన్ ప్లస్ కానీ, రియల్మీ కానీ ఇలాంటి మొబైల్లో వాడేటప్పుడు మీకు ఏదైనా కెమెరాలో ఇష్యూస్ కనుక వచ్చినట్లయితే మీరు సెట్టింగ్స్లోకి వెళ్ళి కెమెరా సెట్టింగ్స్లో OTG అనే ఆప్షన్ కనుక ఎనేబుల్ చేసుకుంటే మీకు ఎటువంటి సమస్యలు రావు. మిగతా అన్ని ఫోన్లు కూడా ఆటోమేటిక్గా అదే అడ్జస్ట్ అవుతుంది. ఈ రియల్మీ, వన్ ప్లస్, ఒప్పో, వివో ఈ 4 ఫోన్లు మాత్రం మీరు సెట్టింగ్స్లోకి వెళ్ళి OTGని ఎనేబుల్ చేసుకుంటే మీకు ఎటువంటి కెమెరా ఇష్యూస్ రావు ఫ్రెండ్స్. Thank you.